నేను పార్వతీపురం మన్యం జిల్లా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తాలూకా గౌరవాధ్యక్షుడిని. నా పేరు గురుబిల్లి అప్పలనాయుడు. ఇటీవల ఉత్తరాంధ్రకు వచ్చేటువంటి తుఫాను కారణంగా పాలకొండ, కురుపాం, సాలూరు ఎమ్మెల్యే నియోజకవర్గాల్లో పంటలకి అపారమైన నష్టం వచ్చింది. కాబట్టి ప్రభుత్వం వాళ్ళు నష్టం వచ్చేటువంటి రైతుల్ని ఎన్యూమరేట్ చేయడానికి ఒక యాప్ని ఏర్పాటు చేయాలని కోరుతున్నాం. అంతేకాకుండా మరి భామిని మండలానికి సంబంధించి వచ్చినట్లయితే చూసినట్లయితే పక్కనే ఉండే వంశధార ఉధృతంగా నీటి ప్రవాహం పెరిగిపోవడం వలన పంటలకి తీవ్రమైన నష్టం వచ్చింది. ఎందుకంటే ఆ పంటలన్నింటినీ ముంచేసింది. ఆ ముంపుకు గురైనటువంటి అరటి కావచ్చు, మొక్కజొన్న కావచ్చు, లేకపోతే ఆఖరి గుడ్ల మీద ఉండేటువంటి ఈ ప్రత్తి కూడా నష్టం ఏర్పడింది. కాబట్టి ముఖ్యంగా భామిని మండలానికి సంబంధించి విపరీతమైన నష్టం వచ్చింది. అలాగే వీరఘట్ట మండలం, పాలకొండలో అక్కడక్కడ, ఇంకా మించిపోతే సాలూరు ఇతర ప్రాంతాల్లో కూడా అన్ని ప్రాంతాల్లో కూడా నష్టం ఎక్కువగా వచ్చింది. కాబట్టి ప్రభుత్వాన్ని మేము కోరుతున్నది ఏమంటే, రైతులకు ఎవరికైతే నష్టం వచ్చిందో వారి పేర్లు నమోదు చేసుకోవడానికి అనుకూలంగా యాప్ని ఏర్పాటు చేసి రైతులనేమో ఆ యాప్లో గుర్తించి వారి నష్టాన్ని తగిన ప్రతిఫలాన్ని ఇప్పించాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున జిల్లా గౌరవాధ్యక్షుడిగా నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను.